Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. ఎక్కడున్నాం ఏంటి అంటే మనం వచ్చేసి ఇప్పుడు అనంతవరం దగ్గర అయితే ఉన్నామండి. మనం చూస్తున్నారు కదండి, అది వచ్చేసి మొత్తం అనంతవరం అనమాట. వెనక పక్క అలాగే చూసుకుంటే మొత్తం గ్రావిటీ కెనాల్ అండి. ఇక్కడైతే E7 రోడ్డుకి, ఈ సిరీస్ రోడ్స్ కి అన్నిటికైతే ఈ గ్రావిటీ కెనాల్ మీద బ్రిడ్జ్ పనులు అయితే జరుగుతున్నాయండి. అవన్నీ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూపిస్తా. అలాగే వీడియో అనేది చివరి వరకు చూడండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. పదండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదండి, అది వచ్చేసి E8 road అనమాట. ఇదిగోండి, మొత్తం గ్రావిటీ కెనాల్ అండి ఇక్కడ సంబంధించి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, గ్రావిటీ కెనాల్ మీద ఈ బ్రిడ్జి E7 road అన్నమాట ఇది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదండి, ఇదంతా E7 రోడ్డుకి సంబంధించి గ్రావిటీ కెనాల్ మీద బ్రిడ్జి పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. చూడొచ్చు మీరు, చాలా పెద్ద బ్రిడ్జి అయితే నిర్మిస్తున్నారండి. మొత్తం కనిపిస్తుందంతా వచ్చేసి అనంతవరం అండి. అక్కడే దీనికి E7 రోడ్డుకి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇలాగే ముందు బ్రిడ్జి పనులు అయితే జరుగుతున్నాయండి, E6 road అలాగే దానికి సంబంధించి. నేను అది కూడా అటు వెళ్ళి చూపిస్తాను మీకు. అలాగే ఇక్కడ చూడండి ఒకసారి. చూస్తున్నారు కదండి మొత్తం. ఒకసారి అటువైపు కూడా వెళ్ళి చూపిస్తా మీకు. ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు, ఇదంతా సంబంధించి E7 రోడ్డుకి సంబంధించి అండి. చివరి వరకు చూడొచ్చు, పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయండి. అలాగే మనకి అమరావతిలో ఎక్కడ ఏ పని జరిగినా కానీ మీకైతే తీసి వీడియో అయితే చూపిస్తానండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మొత్తం ఎంత పెద్ద రోడ్డు చూడొచ్చండి. మొత్తం 6 వరుసల రోడ్డు అన్నమాట ఇది. ఒకసారి కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా మీకు. బ్రిడ్జికి సంబంధించి మెటీరియల్ అన్నమాట ఇది అంతా. ఇదిగోండి, రాడ్ బెండింగ్ వర్క్స్ కానీ ఇవన్నీ జరిగినాయండి. ఇప్పుడైతే బ్రిడ్జికి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు అనమాట. చూడొచ్చు మీరు. ఇదంతా గ్రావిటీ కెనాల్ అండి, పక్కన చూస్తుందంతా. అది కూడా చాలా వరకు పూర్తయిందండి గ్రావిటీ కెనాల్ కూడా. అందుకని ఈ బ్రిడ్జి రోడ్ వర్క్స్ కి సంబంధించి బ్రిడ్జి పనులు అయితే మొదలు పెడుతున్నారు అనమాట. చూడొచ్చు మీరు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది.
అలాగే ఇక్కడ కూడా చూడొచ్చండి, ఈ పిల్లర్స్ కూడా నిర్మించారనమాట. ఇక్కడ కింద మట్టి పూడికిపోయింది, దాన్ని అయితే తొలగిస్తున్నారండి. చూడొచ్చు మీరు. ఇదిగోండి, ఇవన్నీ గతంలో నిర్మించిన గడ్డర్లండి. అంటే బ్రిడ్జి పైన వాడతారు కదా అవండి. అవి మరి యూజ్ చేయడానికి పనికొస్తాయో లేదో తెలియదండి మనకి. ఈ బ్రిడ్జి గురించి, ఈ రోడ్స్ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తానే ఉంటాండి మన ఛానల్లో. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం అలాగే ఒక 12,000 మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నామండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తుంటే. ఇదిగోండి, ఇవన్నీ దానికి యూజ్ చేసే పార్ట్స్ అన్నమాట. చూడొచ్చు, అవి ఇక్కడ చూపిస్తాను మీకు. అయితే కొంచెం మట్టి పూడుకుపోవడం వల్ల దాన్ని అంతా తొలగిస్తున్నారండి. చూడొచ్చు మీరు. అలాగే అటువైపు రోడ్డుకి సంబంధించి మ్యాపింగ్ అయితే చేస్తున్నారు అనమాట అక్కడ. ఇదిగోండి, మొత్తం ఎలా ఉందో చూడొచ్చు మీరు. ఇదంతా గ్రావిటీ కెనాల్ అండి. ఇంకా లోతుగా తవ్వుతారనమాట ఇక్కడ కూడా. ఈ బ్రిడ్జికి సంబంధించి ఈ వర్క్స్ జరగడం కోసం అయితే ఇక్కడ ఆపారండి. గ్రావిటీ కెనాల్ తవ్వడం చాలా వాటికి తవ్వారన్నమాట. చాలా లోతుగా ఉండిద్దండి, దగ్గర దగ్గర 20 అడుగుల పైనే ఉండిద్ది అనమాట. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఇటు నుంచి చూడండి ఒకసారి మొత్తం. ఇదేంటంటే ఇలాగా అచ్చులను అయితే బిగించుకుంటారండి. బిగించిన తర్వాత దీనిలో కాంక్రీట్ మిశ్రమాన్ని అయితే నింపుతారనమాట. ఇప్పుడే సార్ వాళ్ళు వచ్చారండి ఏదో తనిఖీ చేయడం కోసం. చూడండి ఒకసారి మొత్తం ఎలా ఉందో. మొత్తం సెంటరింగ్ అయితే పెట్టారనమాట. ఈ రాడ్ బెండింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఈ పనులు అయితే మనకి బిఎస్ఆర్ వాళ్ళు అయితే చేస్తున్నారండి. ఇప్పుడే ఏదో ఇన్స్పెక్షన్ కోసం అయితే వచ్చారనమాట ఆ బిఎస్ఆర్ కంపెనీకి సంబంధించి. చూడొచ్చండి, ఈ రోడ్డు కనుక పడితే చాలా బాగుండిద్దండి E7 road. అలాగే ఈ సిరీస్ రోడ్డు అన్ని ఇలాగా చాలా బాగుంటాయండి రోడ్స్ అయితే. చూడొచ్చు మీరు.
సార్ మనం అలాగే ముందుకెళ్ళి గ్రావిటీ కెనాల్ దగ్గర కూడా చూద్దామండి. చూసి అలాగే కొత్తగా రెండు చూస్తుంటే ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మనం సపోర్ట్ చేసినట్టు ఉండిద్దండి. నేనైతే ఈ వీడియో తీయడం కోసం మాది మంగళగిరి అండి, అక్కడ నుంచి వచ్చా అనమాట వీడియో తీయడం కోసం. దగ్గర దగ్గర 25 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు ఉండిద్దండి. ఫ్రెండ్స్ మనమైతే కొంచెం ముందుకు వచ్చాం అనమాట E7 రోడ్లోకి మీకు చూపించడం కోసం. చూస్తున్నారు కదండి, చివర పనులు అయితే జరుగుతున్నాయండి. అక్కడికి వెళ్తా కొంచెం రోడ్డు బాగాలేదనమాట, వర్క్స్ అయితే జరగడం వల్ల కొంచెం తవ్వారండి. అందుకని మీకు ఇక్కడ నుంచి చూపిస్తున్నా. ఇదిగోండి మనమైతే బ్రిడ్జ్ నిర్మిస్తున్నారు, అది చూసాం కదండి. అలాగే ముందుకు వస్తే E7 road అండి, ఇక్కడ కూడా నిర్మిస్తున్నారు. అలాగే ఇక్కడ చూసుకుంటే మనం ఇది రోడ్డు వచ్చేసి N18 road అండి. చూడొచ్చు మీరు, మొత్తం N18 రోడ్లో కూడా ఈ డ్రైనేజీకి సంబంధించి పనులు అయితే జరిగినాయి అన్నమాట. మొత్తం రోడ్డు లెవలప్ కూడా చేశారండి, మొత్తం క్లియర్గా కనిపిస్తుంది రోడ్డు ఎలా ఉంది ఏంటి అనేది. అలాగే ఈ E7 రోడ్లో కూడా డ్రైనేజీకి సంబంధించి డెక్కుల పని అయితే పూర్తయిందండి. చూడొచ్చు మీరు ఇటువైపు మొత్తం. రోడ్డు నీట్గా మొత్తం చదును చేసుకున్నారండి. రోడ్డు మొత్తం ఎంత వెడల్పు ఉండాలో అంత వెడల్పు దాకా మార్కింగ్లు చేసుకొని డ్రైనేజీ డెక్కుల పని కూడా పూర్తయినాయి అన్నమాట. ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మన ఛానల్లో ఒక వీడియో ద్వారా మీ ముందుకైతే తీసుకొస్తా అండి. ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. నా ఛానల్ పెట్టి కూడా దాదాపు 1 ఇయర్ అవుతుందన్నమాట. ఇప్పుడు దాకా మనం ఒక 12,000 మంది సబ్స్క్రైబర్లకే దగ్గరలో ఉన్నాం అనమాట. కొంచెం ముందుకెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం ఇందాక అటువైపు నుంచి చూసాం కదండి, ఇదిగోండి కనిపిస్తుందంతా E7 road అనమాట. అలాగే అక్కడ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి కూడా ఒక 5 ఎకరాలు కేటాయించారండి. అది కూడా అటువైపే ల్యాండ్, ఆ టవర్స్ ఉన్నాయి కదండి అక్కడ అనమాట. మనం ఇందాక అటువైపు నుంచి చూసాం కదండి, ఒకసారి ఇటువైపు నుంచి చూడండి. అక్కడ దాకా వెళ్ళటం కొంచెం బురద అయితే ఉందన్నమాట, అందుకని వెళ్ళట్లేదండి. అలాగే కొంచెం లోతుగా కూడా ఉంది, జారామంటే లోపల పడిపోతాం, అందుకని కొంచెం లాంగ్లో నుంచి చూపిస్తున్నా మీకు. ఇదిగోండి ఈ మొన్న రీసెంట్గా నిర్మించిన డ్రైనేజీ డెక్కులండి. అలాగే అక్కడ పనులు జరగడం అయితే మీరు చూడొచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉండిద్దండి. కొంచెం మొత్తం ఈ వర్షాలు పడటం వల్ల కొంచెం బురద బురదగా కూడా ఉంది మొత్తం. చూస్తున్నారు కదండి, వెనక పక్క వెళ్ళి అయినా కానీ వీడియోస్ అనేవి చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మన ఛానల్కి ఎంత మంచి వీడియోలు చేసినా కానీ గ్రోత్ అనేది లేదండి. కొంచెం సబ్స్క్రైబ్ చేస్తే చాలా మంది సజెషన్ అవుతుంది అనమాట. అలాగే మన అమరావతిలో ఏం పనులు జరుగుతుంది ఏంటి అనేది కూడా అందరూ తెలుసుకుంటారండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చెక్ చేయండి.